సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇవాళ లెజెండరీ సింగర్ బాలసుబ్రహ్మణ్యం గారి జయంతి సార్. మరి ఆయన మన మధ్య లేకపోయినా ఒకసారి ఆయన్ని గుర్తు చేసుకుంటూ మరోసారి ఆయన మొత్తం ప్రస్థానం గురించి సార్ మీ మాటల్లో చెప్తారా సార్ ఒకసారి?
అంటే బాలసుబ్రహ్మణ్యం నెల్లూరు నుంచి మొదలైంది ఆయన ప్రయాణం. నెల్లూరు నుంచి మొదలయ్యి అలా ఆయన స్టేజ్ సింగర్గా మొదలయ్యాడు. ఆయన స్టేజ్ సింగర్గా మొదలై క్రమంగా ఆయన మద్రాస్లో ఇంజనీరింగ్ చదువుకోవడానికి వెళ్ళాడు. ఆయన వెళ్ళిన సమయంలో అక్కడ జరిగినటువంటి ఒక కాంపిటీషన్లో ఆయన పేరు, ఆయన బదులు ఆయన ఫ్రెండ్ ఇచ్చాడు, విఠల్ అని. ఈయన పార్టిసిపెంట్గా ఆయన పేరు ఇచ్చినప్పుడు ఈయన తనే రాసి ఒక పాట తనే ట్యూన్ చేసి పాడాడు. అయితే ఆ జడ్జిగా వచ్చినటువంటి ఆ ఈవెంట్కి జడ్జిగా వచ్చినటువంటి జానకి గారు ఈయనలో ఉన్నటువంటి టాలెంట్ని గుర్తించింది. ఆవిడ గుర్తించి ఈయనకి ప్రైజ్ వచ్చింది, ఈయన గెలుచుకున్నాడు. గెలుచుకున్న తర్వాత ఆవిడ చెప్పారు, నీలాంటి సింగర్ల అవసరం ఇండస్ట్రీకి ఉంది, నువ్వు ప్రయత్నం చెయ్యి అని ఆవిడ ప్రోత్సహించారు. ప్రోత్సహించిన తర్వాత అదే ఈవెంట్లో ఉన్నటువంటి కోదండపాణి గారు ఒకసారి వచ్చి నన్ను కలవయ్యా అని చెప్పాడు ఆయనకి. ఈయన వెళ్ళి కోదండపాణి గారిని కలిశాడు. కలిసిన తర్వాత పద్మనాభం గారి బ్యానర్లో ఆయనకి మొదటి అవకాశం వచ్చింది. అది కూడా సోలో సాంగ్ కాదు, శ్రీ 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 మర్యాద రామన్న అనే సినిమాలో రఘురామయ్య గారు, పివి శ్రీనివాసు వీళ్ళందరితో పాటు ఒక చరణం పాడేటువంటి అవకాశం బాలసుబ్రహ్మణ్యం గారికి ఇచ్చాడు ఆయన, కోదండపాణి గారు. ఇచ్చిన తర్వాత అది ఏమో ఈ వింత మోహము అనే పాట. అది ఆ పాటలో ఒక చరణం పాడాడు. పాడిన తర్వాత ఈయన్ని గుర్తించింది పరిశ్రమ, గుర్తించింది. అప్పుడు న్యూ కమ్మర్స్, కొత్తగా వస్తున్నటువంటి హీరోలకి ఇతని గొంతు బాగుంటుంది అనుకున్న సందర్భంలో ఇతన్ని ప్రమోట్ చేయటం మొదలుపెట్టారు. ముఖ్యంగా కేఎస్ఆర్ దాస్ గారు ఇలాంటి డైరెక్టర్లు కృష్ణ గారితో సినిమాలు తీసే వాళ్ళకి ఇతను బాగా ఉపయోగపడ్డాడు. నేనంటే నేనే అనే సినిమాలో ఈయన పాడినటువంటి కుర్రదాన నన్ను విడిచి పోతావటే అనే పాట విపరీతమైన ఎనర్జీతో పాడాడు బాలసుబ్రహ్మణ్యం. అది బాగా వర్కౌట్ అయింది. దాస్ గారు ఎంకరేజ్ చేశాడు ఈయన. అలాగే కోదండపాణి గారు ఎంకరేజ్ చేశాడు. యూత్ అంటే young directors, young heroes, Krishna గారు వీళ్ళందరూ వస్తున్న దశలో మంచి రిసెప్షన్ దొరికింది బాలసుబ్రహ్మణ్యానికి. ఇలా నడుస్తున్నటువంటి సందర్భంలో ఘంటసాల గారి నుంచి కూడా ఎంకరేజ్మెంట్ దొరికింది.
ఆయన మ్యూజిక్ డైరెక్షన్లో పాడాడు ఈయన. తర్వాత ఆయనతో కలిసి 2-3 పాటలు పాడాడు. అలాగే ఒక సందర్భంలో ఆయన పాడతా తీయగా కార్యక్రమంలో మాట్లాడుతూ, పింగళి నాగేంద్రరావు గారి సాహిత్యం పాడే అవకాశం నాకు దక్కలేదు, అది నేను చాలా బాధపడేటువంటి సందర్భం అని చెప్పుకున్నాడు ఆయన. అంటే పింగళి గారి ఎపిసోడ్ ఒకటి నడిచింది పాడుతా తీయగాలో. నడిచినప్పుడు అన్నాడు ఆయన. కానీ ఆయన పింగళి గారి సాహిత్యం పాడాడు. అది నీతి నిజాయితీ అనే సినిమాలో ఒక పాట రాశాడు ఆయన. సింగీతం శ్రీనివాసరావు గారు పింగళి నాగేంద్రరావు గారి అభిమాని. అవి ఆయన చివరి రోజులు, నాగేంద్రరావు గారి చివరి రోజులు. సింగీతం శ్రీనివాసరావు గారు వెళ్ళి, అది ఆయన మొదటి సినిమా, సింగీతం శ్రీనివాసరావుకి నీతి నిజాయితీ అనేది మొదటి సినిమా. ఆయన వెళ్ళి అడిగాడు ఆయన, నా సినిమాకు ఒక పాట రాయాలి మీరు అని అడిగి రాయించుకున్నాడు. భలే మజాలే భలే ఖుషీలే అనే పాట. అది ఘంటసాల బాలసుబ్రహ్మణ్యం ఇద్దరూ కలిసి పాడారు. అలా ఆ ఒక్క పాట పింగళి గారి సాహిత్యం పాడాడు ఆయన. ఆయన ఆ సినిమా అప్పుడు ఉన్నటువంటి వ్యవహారంలో ఆయన పాట ఎవరు రాశారు అనేది ఆయన స్ఫురణలో ఉండి ఉండకపోవచ్చు. అందుకని ఆయన ఆ పెయిన్ ఫీల్ అయ్యేవాడు చివరి వరకు. అలాగే రైటర్లకి సాహిత్యానికి ఒక గౌరవం ఇచ్చి కవుల పట్ల చాలా వినయంగా వ్యవహరించిన వాడు బాలసుబ్రహ్మణ్యం. అంటే ఘంటసాల గారు కూడా అలాగే ఉండేవాడు. సాహిత్యం అలాగే దానికి ఖచ్చితంగా ప్రాధాన్యత, అది గనక ఆకళింపు చేసుకోకపోతే మనం గాయకులుగా రాణించలేము అనే విషయం ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నాడు. అలాగే బాలసుబ్రహ్మణ్యం గారి మీద ఇద్దరు గాయకుల ఇన్ఫ్లుయెన్స్ ఉంది. ప్రధానంగా మహమ్మద్ రఫీ ఇన్ఫ్లుయెన్స్ ఉంది ఆయన మీద. మహమ్మద్ రఫీ ఇన్ఫ్లుయెన్స్తో పాటు ఘంటసాల గారి ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంది. అయితే ఇమిటేషన్ లేదు. ఆయన రఫీని కానీ లేకపోతే ఘంటసాల గారిని కానీ ఓపెన్గా ఇమిటేట్ చేసింది లేదు, కానీ వాళ్ళు పాడేటువంటి ధోరణిని పట్టుకున్నాడు ఈయన. ఇక్కడ ఘంటసాల గారి వారసత్వంలో బాలసుబ్రహ్మణ్యం అని మాట్లాడతారు, కానీ అలా కాదు. ఘంటసాల గారిలో ఉన్నటువంటి ఆయన పాడే విధానంలో ఉన్నటువంటి మెరిట్స్ని మాత్రం తను అడాప్ట్ చేసుకున్నాడు. ఆయన గొంతుని అనుకరించే ప్రయత్నం చేయలేడు. ఒకే ఒక్క పాటలో ఘంటసాల గారిని ఇమిటేట్ చేసే ప్రయత్నం చేశాడు. అది మా ఇంటి దేవత అనే సినిమాలో మాస్టర్ వేణు గారు కోరి అలా పాడించుకున్నాడు. ఆ ఒక్క పాట తప్ప ఆయన విడిగా ఘంటసాలను ఇమిటేట్ చేసే పని ఎప్పుడూ పెట్టుకోలేదు. తన ధోరణిలో తాను వెళ్ళాడు. కానీ ఆయన పాడుతున్నటువంటి పాటల్లో వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కనిపిస్తుంది. రఫీ గారి ఇన్ఫ్లుయెన్స్ డెఫినెట్గా కనిపిస్తుంది. రఫీ గారి ఇన్ఫ్లుయెన్స్, ఘంటసాల గారి ధోరణి, అవి రెండు కలిపితే బాలసుబ్రహ్మణ్యం పాట.
ఓకే.
అలా బాలసుబ్రహ్మణ్యం కెరియర్లో ఘంటసాల గారి మరణం అనేది ఒక మలుపు తీసుకొచ్చింది. అంటే అప్పటి వరకు ఆయనకి ఘంటసాల గారు, రామారావు గారు, నాగేశ్వరరావు గారు వాళ్ళకి మాత్రమే పాడేవాడు. ఈ యంగ్ హీరోలకి పాడటం తగ్గించేశాడు ఆయన వాంటెడ్గానే. కానీ కొంతమంది మొండిగా ఆయనే పాడాలి అని చెప్పి ఆయనతో పాడించుకునేవాళ్ళు. ముఖ్యంగా శోభన్ బాబు, నా సినిమాలో పాటలు ఆయనతోనే పాడించండి అని ప్రొడ్యూసర్ల మీద ప్రెజర్ పెట్టేవాడు. అలాగే కృష్ణ గారు అలా ఎప్పుడూ చేయలేదు, కానీ కొన్ని సందర్భాల్లో ఆయన ఘంటసాల గారి దగ్గరికి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఆయన సరే కన్సిడర్ చేసి పాడేవాడు. అల్లూరి సీతారామరాజులో తెలుగు వీరలేవరా అనే పాట అలా ఈయన వెళ్ళి రిక్వెస్ట్ చేసి పాడించుకున్నాడు. లేకపోతే అది కూడా బాలసుబ్రహ్మణ్యం పాడాల్సిన పాటే. అప్పటికి కృష్ణ గారి సినిమాలన్నీ బాలసుబ్రహ్మణ్యమే పాడుతున్నాడు. ఒక ప్రత్యేకమైన సందర్భంలో మాత్రం ఆయనతో పాడించుకునేవాళ్ళు వెళ్ళి అడిగి. అలాంటి పరిస్థితి ఉండేది. అలాగే సారథి సినిమాలో ఫస్ట్ నైట్ సాంగ్ శోభన్ బాబు వాంటెడ్గా వెళ్ళి ఘంటసాల గారితో పాడించాలి అని చక్రవర్తి మీద ప్రెజర్ పెట్టి పాడించుకున్నాడు. ఇలాంటివి జరిగేవి. ఆయన దాదాపు అంటే బాలసుబ్రహ్మణ్యం రైజ్ మొదలవుతున్న టైంలో ఆయన ఆరోగ్యం దెబ్బతింటం మొదలైంది. మొదలై సాధ్యమైనంత వరకు ఆయన చెప్పేవాడు మ్యూజిక్ డైరెక్టర్, నన్ను ఇబ్బంది పెట్టద్దు, అతను బాగానే పాడుతున్నాడు, అతనితో పాడించేసుకోండి అని చెప్పేవాడు. అయినప్పటికీ అనేవాళ్ళు ట్రాక్లు కూడా పాడేవాడు ఈయన ఘంటసాల గారికి. అంటే షూటింగ్ కోసం ట్రాక్ పాడేసి షూట్ అయిపోయిన తర్వాత ఆయన ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు వచ్చి ఫిల్ చేసేవాడు. అలా ఇద్దరమ్మాయిలు అని అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమాలో నాగేశ్వరరావు గారికి ఒక ప్లేబ్యాక్ పాడాడు బాలసుబ్రహ్మణ్యం, నా హృదయపు కోవెలలో అనే పాట, మహాదేవన్ గారి మ్యూజిక్. అది ఘంటసాల గారి డేట్స్ లేక బాలసుబ్రహ్మణ్యంతో ట్రాక్ పాడి రికార్డ్ చేశారు. షూట్ అయిపోయింది. ఆయన వచ్చి రీప్లేస్ చేయాలి. టైటిల్స్లో బాలసుబ్రహ్మణ్యం పేరు ఉండదు ఆ సినిమాకి, ఘంటసాల గారి పేరే ఉంటుంది.
ఓకే.
కానీ ఈయన పాడాడు. ఘంటసాల గారు వచ్చి విని అది బాగానే ఉంది ఉంచేయండి అయ్యా అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పటికి టైటిల్స్ అన్నీ అయిపోయినాయి. ఆయన ఏమో రీప్లేస్ చేయలేదు. సినిమాలో బాలసుబ్రహ్మణ్యం గారి పాటే ఉంటుంది కానీ ఆయన పేరు ఉండదు టైటిల్స్లో. అదొక విచిత్రమైన సందర్భం. ఘంటసాల గారు తన మ్యూజిక్ డైరెక్షన్లో 3-4 పాటలు పాడించాడు ఆయన చేత. అది చిక్కడు దొరకడు సినిమాలో పాట పాడించాడు. తర్వాత ఇంకొక సినిమాలో ఒక డ్యూయెట్ ఒకటి పాడించాడు, సెలయేటి గలగల అనేటువంటి డ్యూయెట్. అది ఇంటికి పిలిపించుకుని తను ట్రైన్ చేసి పాడించుకున్నాడు ఆ పాట. ఇలాంటి సందర్భం ఉంది ఆయన జీవితంలో. అలా ఈయన్ని అలాగే ఏకవీర సినిమాలో ఆయనతో కలిసి ప్రతి రాత్రి వసంతరాత్రి అనే పాట పాడాడు ఘంటసాల గారితో. అలాగే కృష్ణా శోభన్ బాబులు నటించినటువంటి మంచి మిత్రులు సినిమాలో కూడా ఎన్నాళ్ళు వేచిన ఉదయం అనే పాట ఘంటసాల గారితో పాడాడు. ఘంటసాల గారు వాస్తవానికి శోభన్ బాబుకి, కృష్ణకి బాలసుబ్రహ్మణ్యం అని వాళ్ళు యాక్చువల్గా స్క్రిప్ట్లు అలా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కృష్ణ పార్ట్ కొంచెం ఫెరోషియస్గా ఉంటుంది, అది బాలసుబ్రహ్మణ్యం దగ్గర నడవటం లేదు. అప్పుడు ఘంటసాల గారు, ఈ పోర్షన్ నువ్వు పాడలేవు, నేను పాడతాను, నాకు ఇచ్చింది నువ్వు పాడేసేది అని చెప్పి శోభన్ బాబుకి బాలసుబ్రహ్మణ్యంతోనూ కృష్ణకి ఘంటసాల గారితోనూ పాడించారు. కోదండపాణి గారే మ్యూజిక్ డైరెక్టర్ ఆ సినిమాకి, ప్రకాశ్రావు గారు డైరెక్టర్. అలా నడిచింది ఆ టైం. ఇలా వాళ్ళ మధ్య ఒక సయోధ్యతో నడుస్తున్నటువంటి టైంలో రామకృష్ణ అనేటువంటి ఇంకో గాయకుడు ప్రవేశించాడు. ప్రవేశించి ఆయన టోటల్గా ఘంటసాలని యాజ్ it ఈజ్గా దింపేవాడు. ఘంటసాల గారు చనిపోయిన రోజు, ఆయన కన్ను మూసిన తర్వాత పరిశ్రమలో ఘంటసాలని పోలిన గొంతు కోసం వెతకటం మొదలైంది. మొదలైన తర్వాత రామకృష్ణకి ఒక రైజ్ మొదలైంది. ప్రతి ఒక్కళ్ళు రామకృష్ణతోనే పాడించుకోవడానికి ప్రాధాన్యత ఇచ్చేవారు. నాగేశ్వరరావు గారు ముఖ్యంగా, నాగేశ్వరరావు గారు ఘంటసాల మీద నడిపాడు కెరియర్ని. అంటే ఆయన సినిమాల విజయంలో ఘంటసాల గారి రోల్ చాలా మేజర్. ఆయన విపరీతమైన ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి పాడేవాడు. అది నాగేశ్వరరావు గారికి అడ్వాంటేజ్గా మారేది. ఏ పాట విన్నా జగమే మాయ దగ్గర నుంచి మొదలు పెడితే నాగేశ్వరరావు గారి సినిమాల్లో ఆయనకు విపరీతమైన పేరు తెచ్చిన పాటలన్నీ కూడా ఘంటసాల గారు ప్రాణం పెట్టి పాడినటువంటి పాటలే. ఆయన ఒక్కసారి ఘంటసాల గారు వెళ్ళిపోయిన తర్వాత ఏమిటి నా పరిస్థితి అనుకున్న సందర్భం, అప్పుడు రామకృష్ణన్ ప్రమోట్ చేశాడు ఆయన. అలా నడుస్తున్నటువంటి దశలో చలపతిరావు గారు బాలసుబ్రహ్మణ్యం గారికి ఒక సలహా ఇచ్చాడు. బాబు, నీ ముందు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఘంటసాలను ఇమిటేట్ చేయటం, ఆల్రెడీ ఆ ఏరియాలో ఒక గాయకుడు ఉన్నాడు ఇక్కడ, కాబట్టి నీకున్న రెండో ఆప్షన్ హీరోలని వాళ్ళ ధోరణిని పట్టుకుని పాడటం. అది ఎంపిక చేసుకుని నువ్వు గనక పాడగలిగితే నీ ధోరణిలో నీకు ఒక రైజ్కి అవకాశం ఉంది అని చెప్పాడు ఆయన. దాన్ని పట్టుకుని రామారావు గారు ఎలా మాట్లాడతాడు, నాగేశ్వరరావు గారు డైలాగ్స్ ఎలా చెప్తాడు, వాటిని ఆకళింపు చేసుకుని నెమ్మదిగా ఆ ఏరియాలోకి ఎంటర్ అయ్యాడు. ఎంటర్ అయ్యి ఆలుమగలులో పాడినటువంటి పాట ఒకటి ఉంటుంది. అలాంటి పాటే సెక్రటరీ కూడా ఒకటి ఉంటుంది. సెక్రటరీ సినిమాలో రామకృష్ణ గారు పాడాడు, నా పక్కన చోటున్నది ఒక్కరికే. దానికి పోలిన పాటే చలపతిరావు గారి మ్యూజిక్ డైరెక్షన్లో ఆలుమగలులో పాడాడు బాలసుబ్రహ్మణ్యం. ఆ పాట ఎరక్కపోయి వచ్చాను ఇరుక్కుపోయాను అనే పాట, అది బాగా కనెక్ట్ అయింది ఆడియన్స్కి. అక్కడి నుంచి నెమ్మదిగా ఆయన అందరికీ పాడటం మొదలుపెట్టాడు.
ఆ తర్వాత రామారావు గారికి, అంటే ఘంటసాల గారు వెళ్ళిపోయినటువంటి టైంలో పాటలు లేని క్యారెక్టర్లు ఎంపిక చేసుకునేవాడు ఆయన తెలివిగా. రామారావు గారు నిప్పులాంటి మనిషి సినిమాలో ఆయనకు పాటలు ఉండవు, అన్నదమ్ముల అనుబంధం సినిమాలో ఆయనకు పాటలు ఉండవు, పల్లెటూరు చిన్నోడు ఈ సినిమాల్లో పాటలు ఉంటాయి, బాలసుబ్రహ్మణ్యంతోనే పాడించుకున్నాడు. మధ్యలో మా ఇద్దరి కథా సినిమా, ఇప్పుడు దామోదర్ ప్రసాద్ గారు ఇండస్ట్రీ పెద్ద, వారి తండ్రి గారు తీశారు రంజిత్ కుమార్ గారు. ఆ సినిమాలో రామకృష్ణతో కూడా ప్రయోగం చేశారు రామారావు గారి మీద. అలాగే దానవీర శూరకర్ణలో పద్యాల వరకు ఆయనతో పాడించుకున్నారు. దుర్యోధనుడికి సంబంధించిన పోర్షను పెండ్యాల గారు బాలసుబ్రహ్మణ్యంతోనే పాడించాడు. అవి బాగానే కనెక్ట్ అయినాయి జనాలకి. అయిన తర్వాత ఇక టోటల్గా బాలసుబ్రహ్మణ్యం ప్రభ మొదలైంది. ఎప్పుడైతే బాలసుబ్రహ్మణ్యం ప్రభ మొదలైందంటే వేరియేషన్ ఇవ్వగలడు. బాలసుబ్రహ్మణ్యంలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఘంటసాల గారు ఎన్ని వేరియేషన్స్ ఇవ్వగలడో అన్ని వేరియేషన్స్ ఇచ్చేవాడు. ఈయన. గాత్రంతో నటించటం అనేది ఆయన టాలెంట్ ఘంటసాల గారిది. దాన్ని పట్టుకున్నాడు ఈయన. పట్టుకుని గాత్రంతో నటించటం అనేది తను వంట పట్టించుకోవడంతో రామకృష్ణ నెమ్మదిగా పక్కకి జరగాల్సిన పరిస్థితి వచ్చింది. వాంటెడ్గా బాలసుబ్రహ్మణ్యం చేసింది కాదు. నిజానికి ఘంటసాల గారు మరణించిన తర్వాత ఆయన కెరియర్లో ఒక చిన్న సంక్షోభం జరిగింది. అవకాశాలు తగ్గిపోయినాయి. అప్పటి వరకు ఉన్న అవకాశాలు పోయాయి. పోయి మళ్ళీ గాయకుడిగా నిలబడటానికి చాలా స్ట్రగుల్ చేయాల్సి వచ్చింది. ఆ స్ట్రగుల్ తర్వాత ఇంకా ఆయన వెనక్కి తిరిగి చూడలేదు. ప్రతి ఒక్కరూ బాలసుబ్రహ్మణ్యంతో పాడించుకోవడం కోసం ఉత్సాహం చూపించేవారు. ఘంటసాల గారు పాడితే తప్ప కుదరదు అనేటువంటి శోభన్ బాబు లాంటి వాళ్ళు కూడా బాలసుబ్రహ్మణ్యం తప్ప కుదరదు అనేటువంటి పరిస్థితికి తెచ్చుకున్నాడు ఆయన. తెచ్చుకుని అలా ఆయన తప్ప ఇంకే గాత్రాన్ని జనాలు వినరు అనేటువంటి ఒక నమ్మకం కలిగించి నడిపాడు. అలా నడపడం వెనకాల ఆయన టాలెంటే. ఆయనకంటే ఎక్స్ట్రీమ్ టాలెంట్ ఉన్న గాయకుడు వచ్చుంటే డెఫినెట్గా పక్కకు జరిగేవాడు. అలా భిన్నమైనటువంటి గాత్రాలను వినిపించాలి అనేటువంటి ప్రయత్నం ఇళయరాజా కూడా చేశాడు. ఇళయరాజా రకరకాల ప్రయోగాలు, ప్రయత్నాలు చేశాడు. నాగూర్ బాబు లాంటి సింగర్ని ప్రమోట్ చేశాడు. అయితే ఆయన కూడా బాలసుబ్రహ్మణ్యం గారి ధోరణిని ఆకలింపు చేసుకుని నడిచిన గాయకుడే నాగూర్ బాబు కూడా. ఇళయరాజా గారికి ఒక రకంగా మెడ్రాస్లో లైఫ్ ఇచ్చింది బాలసుబ్రహ్మణ్యమే. వాళ్ళిద్దరి మధ్య తర్వాత రోజుల్లో ఘర్షణ జరిగింది, మళ్ళీ కలిసిపోయారు. కానీ బాలసుబ్రహ్మణ్యం గారు అనేటువంటి ఒక వృక్షం లేకపోతే ఇళయరాజా గారు చాలా సఫర్ అయి ఉండేవాడు. భారతీరాజా గారు ఆయన రంగస్థలం మీద నాటకాలు వేసే రోజుల్లో వీళ్ళ బ్రదర్ పరిచయం, ఇళయరాజా గారి బ్రదర్ ఆయనకి మ్యూజిక్ చేసేవాడు. అలా పరిచయం వీళ్ళు. ఆయన ఇళయరాజాను పట్టుకొచ్చి ఇతన్ని నీ ఆర్కెస్ట్రాలో పెట్టుకో అని చెప్పి బాలసుబ్రహ్మణ్యానికి అప్పచెబితే అలా ఎంటర్ అయ్యాడు ఆయన. ఎంటర్ అయ్యి బాలసుబ్రహ్మణ్యం గారి ఆర్కెస్ట్రాలో ఉంటూ ఆ తర్వాత వాళ్ళ రికమెండేషన్తోనే జీకే వెంకటేష్ గారి దగ్గర చేరాడు. చేరి జీకే వెంకటేష్ గారి ప్రోత్సాహంతో మ్యూజిక్ డైరెక్టర్ అయ్యాడు ఆయన. అలా తన కెరియర్లో జీకే వెంకటేష్ గారికి ఎంత ప్రాధాన్యత ఉందో బాలసుబ్రహ్మణ్యానికి కూడా అంత ప్రాధాన్యత ఉంది. అలా ప్రతి మ్యూజిక్ డైరెక్టర్తోనూ ఒక అద్భుతమైన ట్రావెల్ ఉండేది ఆయనకి. చక్రవర్తి గారు విపరీతంగా ప్రమోట్ చేశాడు బాలసుబ్రహ్మణ్యాన్ని. అంటే వాళ్ళిద్దరి మధ్య ఇద్దరూ ఒకే టైంలో ఎంట్రీ ఇవ్వటం ఇండస్ట్రీకి, ఆయన మ్యూజిక్ డైరెక్టర్గా ప్రయత్నాలు చేస్తూ ఉన్న దశలోనే ఈయన గాయకుడిగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి సందర్భం. వాళ్ళిద్దరి మధ్య మైత్రి ఉండేది. అది చివరి వరకు నడిచింది. వాళ్ళిద్దరూ కలిసి డబ్బింగ్ చెప్పేవాళ్ళు. వాళ్ళిద్దరూ కలిసి, బాలసుబ్రహ్మణ్యం అద్భుతమైన డబ్బింగ్ ఆర్టిస్ట్ కూడా. మన్మథలీల అనే కమల్ హాసన్ సినిమాతో మొదలైంది. అయితే అప్పుడు కమల్ హాసన్ సినిమాలకి చక్రవర్తి గారు డబ్బింగ్ చెప్పేవాడు కమల్ హాసన్కి. అందులో కమల్ హాసన్ దగ్గర అసిస్టెంట్గా పనిచేసేటువంటి ఒక వృద్ధ బ్రాహ్మడి పాత్ర ఉంటుంది. ఆ క్యారెక్టర్కి బాలసుబ్రహ్మణ్యంతో డబ్బింగ్ చెప్పించారు. అది మొదలు. ఆ తర్వాత ఆయన డబ్బింగ్ ఆర్టిస్ట్ గాను, చక్రవర్తి తర్వాత కమల్ హాసన్కి తనే వాయిస్ ఇవ్వడం మొదలుపెట్టాడు బాలసుబ్రహ్మణ్యం. చక్రవర్తి గారు బిజీ అయిపోయి డబ్బింగ్ చెప్పలేని కండిషన్కి వెళ్ళిపోయిన తర్వాత బాలసుబ్రహ్మణ్యం దాన్ని కొనసాగించాడు.
ఓకే.
అలా చివరి వరకు కమల్ హాసన్ సినిమా డబ్బింగ్ సినిమాలన్నీ బాలసుబ్రహ్మణ్యం వాయిస్, స్ట్రైట్ సినిమాల్లో కమల్ హాసన్ తనే డైలాగ్ చెప్పుకునేవాడు. ఇది వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి అనుబంధం. అలా డబ్బింగ్ ఆర్టిస్ట్గాను, గాయకుడిగాను, మ్యూజిక్ డైరెక్టర్గా కూడా, సంగీత దర్శకుడిగా ఆయన మీద సత్యం గారి ప్రభావం ఉంది బాగా. అంటే సత్యం గారు ఆయన్ని కొడుకుగానే భావించేవాడు. ఆయనకి పిల్లలు లేకపోవడంతో ఇతన్ని ఒక రకంగా తన అడాప్టెడ్ చైల్డ్గానే చూసేవాడు బాలసుబ్రహ్మణ్యాన్ని. అలా వాళ్ళిద్దరి మధ్య తండ్రి కొడుకుల బంధం ఉండేది. ఈయన మ్యూజిక్ చేసిన పాటల్లో చాలా స్పష్టంగా సత్యం గారి ప్రభావం కనిపిస్తుంది. సత్యం గారే చేశాడేమో అనిపించేలాగానే ఉంటాయి బాలసుబ్రహ్మణ్యం గారు మ్యూజిక్ డైరెక్షన్ చేసిన పాటలు. రెండోది రమేష్ నాయుడు గారి ప్రభావం ఉంది ఆయన మీద. రమేష్ నాయుడు ప్లస్ సత్యం వాళ్ళిద్దరినీ కలిపితే బాలసుబ్రహ్మణ్యం పాట, ఇది ఈక్వేషన్. అలా మహదేవన్ గారికి చాలా ఇష్టమైనటువంటి గాయకుడు. ఆయన శాస్త్రీయ సంగీతం ఒక గురుముఖత నేర్చుకోలేదు, కానీ నేర్చుకున్నాడు ఆయన.
ఇది ఆకళింపు చేసుకోకపోతే కుదరదు అనేటువంటి పరిస్థితికి వెళ్ళాడు. ఘంటసాల గారు సర్టిఫైడ్ సింగర్. ఆయన విజయనగరం సంగీత కళాశాలలో విద్వాన్ పట్టా పుచ్చుకుని పరిశ్రమలోకి వచ్చాడు ఆయన. బాలసుబ్రహ్మణ్యానికి అలాంటి శాస్త్రీయ పునాది లేదు. ఆయన వాళ్ళ పాటలు పాడుతూ సింగర్ అయ్యాడు. అందుకని బాలసుబ్రహ్మణ్యం మిమిక్రీ బాగా చేయగలడు అనే ఉద్దేశం, అలాగే అవతల వాళ్ళు పాడిన దాన్ని యాజ్ it ఈజ్గా రీప్రొడ్యూస్ చేసేవాడు. అది అతని కళ. దాని మీద కథ నడిపాడు ఆయన. తర్వాత శాస్త్రీయ సంగీతం నేర్చుకున్నాడు ఆయన. ఒక కచేరీ చేయాలనేది ఒక కళ ఉండేది ఆయనకి. ఆ కళ తీరలేదు. అందుకని తనతో పాటు అంటే ఇప్పుడు ఘంటసాల గారి లాగా శాస్త్రీయ సంగీతం క్షుణ్ణంగా నేర్చుకుని పరిశ్రమకు వచ్చినటువంటి వాళ్ళ పట్ల విపరీతమైన గౌరవం ప్రదర్శించేవాడు ఈయన. జేసుదాస్ గారి పట్ల విపరీతమైన గౌరవం ఉండేది ఆయన. ఆయన కాళ్ళు కడిగాడు ఈయన, ఆయనకు సన్మానం చేస్తూ బాలసుబ్రహ్మణ్యం యేసుదాస్ గారికి. అలాంటి ఆ వినయం ఉండేది. చాలా సందర్భాల్లో ఆయన ఇంటర్వ్యూలో చెప్పుకున్నాడు. ఘంటసాల గారు ఆయన కర్ణాటక సంగీతంలో ఎంత టాలెంట్ ఉందో ఆయనకి హిందుస్థానీలో కూడా అంత టాలెంట్ ఉంది. ఆయన వాంటెడ్గానే ఆ ఎమోషన్కి అంటే మ్యూజిక్ డైరెక్టర్గా ఘంటసాల ఆ ఎమోషన్కి కావాలంటే ఆయన హిందుస్థానీలోకి వెళ్ళిపోయి ట్యూన్ చేసేవాడు. చేయటం వలన ఆయన సంగీతం విపరీతంగా జనాలకు కనెక్ట్ అయ్యేది. అది అంటే అంత సమర్థత అంత టాలెంట్ లేదు కానీ ఈయనకి, కనుక మ్యూజిక్ డైరెక్టర్గా ఈయన ఆ స్థాయి విజయం కాదు. కానీ గాయకుడిగా ఘంటసాల గారి స్థాయి అందుకున్నాడు. అది బాలసుబ్రహ్మణ్యం గారి ప్రత్యేకత. ఇండస్ట్రీకి సంబంధించి ఆయన చివరి రోజులకి పరిస్థితులు మారినాయి. సినిమాల్లో పాటలు ఉంటాయా ఉండవా అనేటువంటి పరిస్థితికి వచ్చేసాం ఇప్పుడు మనం. పాటలకి పెద్దగా ప్లేస్ లేనటువంటి కండిషన్లోకి వచ్చేస్తున్న టైంలో ఆయన నిష్క్రమణ, ఆయన తర్వాత చాలామంది గాయకుల్ని ప్రొడ్యూస్ చేశాడు. పాడుతా తీయగా లాంటి కార్యక్రమాల ద్వారా ఇండస్ట్రీకి బోల్డ్ టాలెంట్ని ఆయన యంగ్ టాలెంట్ని సరఫరా చేసేటువంటి ఒక ఏజెన్సీగా మారాడు ఆయన. మారి ఇప్పటికీ పరిశ్రమలో పాడుతున్నటువంటి గాయకులందరూ బాలసుబ్రహ్మణ్యం గారి ఆశీస్సులు పొంది పరిశ్రమలోకి ప్రవేశించిన వారి సంఖ్య ఎక్కువ. సునీత గారు కావచ్చు, వీళ్ళందరూ. అలాగే వాళ్ళ అబ్బాయి కూడా ఆయన వారసత్వంలో ఇండస్ట్రీలోకి ప్రవేశించాడు. కానీ బాలసుబ్రహ్మణ్యం గారి రోజుల నాటి పరిస్థితులు కావు ఇవి. అందుకని ఉన్న వైవిధ్యం అంటే ఒకే పాటలో 3-4 ఎమోషన్స్ కోరుకుంటున్నారు డైరెక్టర్లు. ఈ 3-4 ఎమోషన్స్ ముగ్గురు సింగర్స్తో పాడిస్తున్నారు కూడా. ఒకే హీరో ఉంటాడు తెర మీద, 3 ఎమోషన్స్లో పాట నడుస్తుంది, ముగ్గురు గాయకులు పాడతారు.
అవును.
ఆ పరిస్థితికి వచ్చేసాం మనం.
ఈ కండిషన్‌లో ఇలా నడుస్తోంది, ఇది కరెక్టే, ఆ రోజున్న పద్ధతి కరెక్టే. అంటే ఇప్పుడు సత్యం గారు, మహాదేవన్ గారు ఇలాంటి సంగీత దర్శకులను ఎక్స్పెక్ట్ చేయలేము. ఈ ధోరణికి తగ్గ సంగీతం వీళ్ళు ఇస్తున్నారు. ఈ ధోరణిలోనే ఇప్పుడు పాటలు నడుస్తున్నాయి. ఆయనే చెప్పుకున్నట్టుగా వాళ్ళ దగ్గర పాడి వీళ్ళ దగ్గర పాడటం కొంచెం ఇబ్బందిగా ఉంది అని ఆయనే చెప్పుకున్నాడు ఒక చోట. అంటే ఆయనకి వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకునేవాడు. సత్యం గారు ఒక ట్యూన్ చెప్తే దాన్ని నేర్చుకునేవాడు ఆయన క్షుణ్ణంగా. అలాగే మహాదేవన్ గారు ఆయన దగ్గర పుహళేంది గారు చెప్పేవాడు ట్యూన్. పుహళేంది గారు ఎలా పాడుతున్నాడు అనేది చాలా జాగ్రత్తగా అడాప్ట్ చేసుకునేవాడు బాలసుబ్రహ్మణ్యం. సత్యం గారు మంచి గాయకుడు, రమేష్ నాయుడు గారు మంచి గాయకుడు. కానీ వాళ్ళు ఇప్పుడు తెర మీద పాడే ప్రయత్నం చేయలేదు. కానీ రమేష్ నాయుడు గారు పాడారు, 3-4 పాటలు పాడాడు ఆయన. కానీ సత్యం గారు ఎప్పుడు గాయకుడి పాత్ర గాయకుడే చేయాలి అన్నట్టుగానే ఉండేవాడు ఆయన. అలా వాళ్ళందరి మన్ననలు, వాళ్ళ ప్రభావంతో వర్ధిల్లినటువంటి ఒక ఎరాకి సంబంధించినటువంటి ఆయన అద్భుతమైనటువంటి గాయకుడు, నటుడు కూడా. బాలసుబ్రహ్మణ్యం మంచి నటుడు. ఆయన గాత్రంతో నటించడంతో పాటు సినిమాల్లో చాలా మంచి క్యారెక్టర్లు పోషించాడు ఆయన. ఆ తర్వాత అతన్ని హీరోగా పెట్టి ఒక సినిమా తీయాలనుకున్నారు బాపు గారు ఆయన ఎర్లీ డేస్లో. సాక్షి తర్వాత బంగారు పిచ్చుక అనే సినిమా తీయాలి అని బాపు గారు అనుకున్నప్పుడు ఆ సినిమాలో ఆయన మొదట అనుకున్న హీరో బాలసుబ్రహ్మణ్యమే. బాలసుబ్రహ్మణ్యం అలాగే ఫీమేల్ లీడ్కి యద్దనపూడి సులోచన రాణి గారు అయితే అలా ఉంటుంది అని ఒక ఆలోచన ముళ్ళపూడి వెంకటరమణ గారికి ఉండేది. ఆ కథకి సంబంధించి ఆవిడని అప్రోచ్ అయ్యారు వీళ్ళు. కానీ ఆవిడ మొదటి దశలోనే అబ్బెబ్బే అంది. ఆ తర్వాత అది ఆగిపోయిన తర్వాత బాలసుబ్రహ్మణ్యం గారు కూడా అందులో లేడు. నేను చేయనని చెప్పాడు ఆయన. నేను గాయకుడిగా నడవాలి అనుకుంటున్నాను, నేను నటుడు కావాలని అనుకోవడం లేదు అనుకోవడంతో వాళ్ళని తప్పించేసి చంద్రమోహన్ చేశాడు ఆ క్యారెక్టరు. చంద్రమోహన్ ఇతనికి కజిన్ బ్రదర్ అవుతాడు బాలసుబ్రహ్మణ్యానికి. కె విశ్వనాథ్, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, చంద్రమోహన్ వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. కానీ ఎవరి పద్ధతిలో వాళ్ళు వాళ్ళ వాళ్ళ టాలెంట్స్ ప్రూవ్ చేసుకుంటూ వారి వారి రంగాల్లో ఎదిగారు. ఆయన దర్శకుడుగాను, ఈయన నటుడుగాను, ఈయన గాయకుడుగాను, ముగ్గురు కూడా ప్రభావవంతంగానే నడిచాయి ముగ్గురు కెరియర్లు. ముగ్గురు తెలుగు ప్రజలు ఎప్పటికీ గుర్తుపెట్టుకునేటువంటి పరిస్థితుల్లోనే ఎదిగారు. ఏ రోజున మేము ఒక ఫ్యామిలీకి చెందిన వాళ్ళమని వాళ్ళు ఎక్కడా చెప్పుకునే ప్రయత్నం కూడా చేయలేదు. అలా ఒక టాలెంటెడ్, అలాగే మంచి అభిరుచి కలిగినటువంటి.